tower ministries నిర్వహించే ప్రోపటిక్ మరియు కుటుంబ విడుదల ప్రత్యేక లైవ్ ప్రోగ్రాం.
అద్భుతాలు జరుగుతుంది, ఆశ్చర్య కార్యాలు జరుగుతుంది. అనేకుల జీవితంలో ద్వారాలు తెరవబడ్డం చూస్తున్నాను. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఇశ్రాయేలు ప్రజలకి దారినిచ్చినట్టు ఈ రోజు నీకు ముందుగా ఉన్నటువంటి ఎర్ర సముద్రాన్ని దేవుడు రెండు పాయలుగా చేస్తున్నాడు.
హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఎయిటీ ఫోర్ నుంచి ఒకసారి చూడండి ఎంత అద్భుతం మనమ్మ గారి జీవితంలో దేవుడు చేశారు. ఇంకా చెప్పండి అమ్మా, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఎనభై నాలుగులో యాక్సిడెంట్ జరగడం వల్ల వచ్చిన దేవునికి మహిమ.
ఈ లైవ్ ప్రోగ్రాం యూట్యూబ్ మరియు ఫేస్బుక్లలో ప్రసారం చేయబడును. తప్పక ప్రతి లైవ్ ను వీక్షించండి. ఈ లైవ్ కార్యక్రమం ద్వారా అనేకులు దీవించబడుచున్నారు, ఆత్మీయంగా బలపరచబడుచున్నారు. దీని ద్వారా ప్రజలు స్వస్థత, విడుదల, అద్భుత ఆశ్చర్య కార్యములను అనుభవిస్తున్నారు. దైవజనులు ఇచ్చే శక్తివంతమైన వర్తమానముల ద్వారా అనేక జీవితములు కట్టబడుచున్నాయి, ఆదరించబడుచున్నాయి.
దేవుడు క్లియర్గా కరెక్ట్గా చెప్పాడు. ఒక ట్రాన్స్జెండర్ సహోదరి ఈ లైవ్ చూస్తున్నారు, దేవుని శక్తి మీ పైన దిగి వస్తుంది, పరిశుద్ధాత్మ శక్తి దిగి వస్తుందని చెప్పినప్పుడు ఈ సహోదరి బెడ్ మీద ఉంటూ ఈ లైవ్ చూశారంట. చూస్తుండగానే దేవుని శక్తి దిగి వచ్చింది. ఇమీడియట్గా లేచిపోయారంట బెడ్ నుంచి. ఇప్పుడు స్వస్థత విడుదల వచ్చిందని సాక్ష్యం ఇస్తున్నారు. అమ్మ సంతోషమా இருக்கிறீங்களா இப்போ?
ஆ பரவாயில்ல ஐயா, உங்கள் லைவ் நான் பார்த்துருக்கிறது டெய்லி ராவில் பார்க்குறேன்.
స్తోత్రం.
மதியத்தில் இன்னைக்கு தான் பார்த்தேன் நான் லைவு. இப்போ கரெக்டாக நான் லைவ் பார்த்து ரெண்டு நிமிஷத்தில் எங்களுக்கோசரம் அதில் ப்ரேயர் பண்ணுங்க.
ఓకే ఓకే, హల్లెలూయా.
நீங்கள் ரொம்ப சந்தோஷம் ப்ரேயர் பண்ணுறேன்.
లైవ్కి వచ్చిన రెండు నిమిషంలోనే, టూ మినిట్లోనే, లైవ్ ఇలా ఆన్ చేసిన టూ మినిట్లోనే దేవుడు పేరు పెట్టి పిలిచాడు. టూ మినిట్స్లోనే దేవుడు పేరు పెట్టి పిలిచి ట్రాన్స్జెండర్ అని చెప్పి దేవుడు క్లియర్గా ఆ కుమార్తెను దేవుడు స్వస్థపరిచాడు.
దీవెనలు పొందుకొనుటకు ఈ లైవ్ కార్యక్రమములలో తప్పక పాల్గొనండి. దైవ వర్తమానికులు బ్రదర్ అభిషేక్ గారు కృపావరములు కలిగిన దేవుని చేతిలో బహుబలముగా వాడబడుచున్న దైవజనులు సహోదరి జెన్నీ బ్యూలా అమ్మగారు ఆత్మవరములతో దేవుని చేతిలో శక్తివంతముగా వాడబడుచున్న దైవజరు. power tower ministries నిర్వహించే ప్రోపటిక్ మరియు కుటుంబ విడుదల ప్రత్యేక లైవ్ ప్రోగ్రాం.
అద్భుతాలు జరుగుతుంది, ఆశ్చర్య కార్యాలు జరుగుతుంది. అనేకుల జీవితంలో ద్వారాలు తెరవబడ్డం చూస్తున్నాను. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఇశ్రాయేలు ప్రజలకి దారినిచ్చినట్టు ఈ రోజు నీకు ముందుగా ఉన్నటువంటి ఎర్ర సముద్రాన్ని దేవుడు రెండు పాయలుగా చేస్తున్నాడు.
చూసినప్పుడు నాకు మీరు ఎక్కడెక్కడ పెయిన్ ఉందని నొప్పి ఉందని చేపెట్టుకోమని అన్నారు.
అవునమ్మా.
అయితే నాకు రైట్ షోల్డర్ చాలా పెయిన్ ఉంది ఫోర్ మంత్స్ నుంచి. అంతకుముందు యాక్సిడెంట్ అయింది.
ఉమ్.
తర్వాత ఈ మధ్య బాగా నొప్పి, ఏ పని చేసుకోలేకపోతున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఆ.
అయితే నేను ఇంకా అసలు ఎట్లా ఎందుకు.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నామయ్యా. Thank you Father, thank you Father, thank you Father. నీకే స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Thank you Father, thank you Father, thank you Jesus. Hallelujah. Thank you Father. Hallelujah. Thank you Jesus, thank you Jesus. Hallelujah. Thank you Jesus. నిన్ను స్తుతిస్తున్నామయ్యా, నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం, నిన్ను ఆరాధిస్తున్నాం. నీకే స్తుతులు, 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 స్తోత్రములయ్యా. ఈ లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ లైవ్లో వేచి ఉండండి, నిలబడండి. ఈరోజు దేవుడు బలమైన కార్యం మన మధ్యలో చేయబోతున్నాడు. ఒక బలమైన కార్యం దేవుడు మన జీవితంలో చేయబోతున్నాడు. Thank you Father, thank you Jesus. Hallelujah.
ప్రతి ఒక్కరు కూడా స్తుతించండి ఈ సమయంలో. ప్రతి ఒక్కరు కూడా స్తుతించండి. ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్తుతించండి, దేవుని స్తుతించండి ఈ సమయంలో. Thank you Lord, thank you Lord, thank you Lord Jesus. నిన్నే స్తుతిస్తున్నాం, నిన్నే స్తుతిస్తున్నాం, నిన్నే స్తుతిస్తున్నాం, నిన్నే ఘనపరుస్తున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో నీ ప్రసన్నత మా మధ్యలో దిగి వచ్చునుగాకయ్యా. నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్తుతించండి, ప్రతి ఒక్కరు కూడా స్తుతించండి. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah, hallelujah. నిన్నే స్తుతిస్తున్నాం, నిన్నే స్తుతిస్తున్నాం, నిన్నే ఘనపరుస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో నీ ప్రసన్నత కొరకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా స్తుతించండి ఈ సమయంలో. ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్తుతించండి. ఈరోజు బలమైన కార్యాలు జరిగే సమయం. ఈరోజు అనేకుల కుటుంబములో దేవుని ప్రసన్నత దిగి వచ్చే సమయం. అనేకుల కుటుంబములో దేవుని మహిమ దిగి వచ్చే సమయం. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Jesus. Thank you Lord, thank you Lord, thank you Jesus. ఈ సమయంలో తండ్రి మేమందరము నిన్ను స్తుతిస్తున్నాం, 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 నిన్ను ఘనపరుస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం, నిన్ను ఆరాధిస్తున్నాం, నిన్ను స్తుతిస్తున్నామయ్యా. ఈ రాత్రికాల సమయములో పరిశుద్ధాత్ముడా మా మధ్యలో దిగిరండి ప్రభా, మా మధ్యలో దిగిరండి ప్రభా, మా మధ్యలో దిగిరండి ప్రభా. నీ ప్రసన్నత మా మధ్యలో దిగి వచ్చునుగాక, నీ సన్నిధి మా మధ్యలో దిగి వచ్చునుగాక. తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు స్తుతించండి. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా స్తుతించండి, ప్రతి ఒక్కరు కూడా స్తుతించండి. ఈరోజు దేవుని బలమైన సన్నిధి అనేకుల కుటుంబంలో దిగిరాబోతుంది, అనేకుల గృహంలో దిగిరాబోతుంది. ఈరోజు ఒక విశేషమైన ఒక అభిషేకం అనేక కుటుంబములో బలంగా దిగిరాబోతుంది. ఈ రాత్రి విడుదల కార్యాలు జరగబోతుంది. ఈ రాత్రి అద్భుత కార్యాలు జరగబోతుంది. ఈ రాత్రి ఆశ్చర్య కార్యాలు జరగబోతుంది. ఈరోజు ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన పూర్వకంగా ఈ లైవ్లో ఏకీభవించండి. ఈరోజు నీ జీవితములో పరిశుద్ధాత్మ దేవుడు బలమైన కార్యం చేసే ఒక రాత్రిగా ఉండబోతుంది. ఈ లైవ్లో వచ్చిన ఎవ్వరు కూడా ఈ లైవ్ను విడిచిపెట్టి మీరు వెళ్ళొద్దు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఒక గొప్ప కార్యాన్ని మీ జీవితంలో చేయబోతున్నాడు. మీ గృహములో ఒక గొప్ప కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు చేయబోతున్నాడు. నీ జీవితంలో ఉన్న బంధకాలు ఊడిపోబోతున్నాయి. నీ జీవితంలో ఉన్న కట్లు తెగిపోబోతున్నాయి. నీ జీవితంలో ఉన్న ప్రతి విధమైన పాపపు శాపపు కట్లన్నీ కూడా తెగిపోబోతున్నాయి. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీ కుటుంబములో బలంగా దిగిరాబోతున్నాడు. నీ కుటుంబములో బలంగా దిగిరాబోతున్నాడు. నీ కుటుంబంలో పరిశుద్ధాత్ముని శక్తి బలంగా దిగిరాబోతుంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్తుతించండి. ప్రతి ఒక్కరు కూడా స్తుతించండి. ఈరోజు ప్రతి ఒక్కరు స్తుతించండి. మా కుటుంబంలో దిగిరండి ప్రభా, మా గృహములో దిగిరండి ప్రభా, మా గృహములో నీ బలమైన సన్నిధి ఆవరించునుగాక అని చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా చెప్పండి, నీ సన్నిధి ఆవరించునుగాక, నీ సన్నిధి ఆవరించునుగాక అని ప్రతి ఒక్కరు కూడా చెప్పండి. నీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్ముని శక్తి బలంగా దిగి వచ్చే సమయం, పరిశుద్ధాత్ముని శక్తి బలంగా ఆవరించే సమయం. ప్రతి గృహములో కూడా ఆయన సన్నిధి ఆవరించబోతుంది. ప్రతి గృహములో కూడా ఆయన ప్రసన్నత ఆవరించబోతుంది. ఆయన ప్రసన్నత ఆవరించబోతుంది. ఈ రాత్రి ఆయన మహిమ దిగి వచ్చే సమయం, నీ జీవితాన్ని మార్చే సమయం. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ విడుదల ఉంటుందంట. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుందని బైబిల్లో రాయబడి ఉంది. ఈ రోజు గనుక పరిశుద్ధాత్ముని శక్తి గనుక నీ గృహములో దిగి వచ్చే దిగి వస్తే నీ జీవితములో ఉన్న కట్లన్నీ బంధకాలన్నీ ఊడిపోతాయి. ఏదో ఈ లైవ్లో వచ్చాను, ఈ లైవ్లో ఏదో వచ్చాను వెళ్ళిపోతున్నాను అన్నట్టు మీరెవ్వరూ కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఎలా ఉండాలంటే ఆసక్తితో మీరు నిలబడాలి. ఈ లైవ్లో ఆసక్తితో మీరు నిలబడాలి. పరిశుద్ధాత్ముని శక్తి కొరకు దాహముతో దప్పికతో ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా కనిపెట్టండి. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక బలమైన కార్యం చేయబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. అంధకార శక్తుల నుండి ఈ రోజు అనేకులకు విడుదల రాబోతుంది. అంధకార శక్తుల నుండి అనేకులకి ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు విడుదలను ఇవ్వబోతున్నాడు.
విడుదలను అనుగ్రహించబోతున్నాడు, విడుదల అనుగ్రహించబోతున్నాడు. ఎంతమంది అయితే ఈ సమయంలో దాహముతో దప్పికతో ఈ స్థలములో మీరు ఉన్నారో, మీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక బలమైన కార్యం పరిశుద్ధాత్మ దేవుడు చేయబోతున్నాడు. శంద రబద రగద రబద రబ. Thank you Jesus, thank you Jesus. ఈరోజు తండ్రి ప్రతి గృహములో కూడా నీ సన్నిధి ఆవరించబోతున్నందుకు స్తోత్రం, ఆవరించబోతున్నందుకు స్తోత్రం, నీ సన్నిధి ఆవరించబోతున్నందుకు స్తోత్రం. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Jesus.